దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరు కూడా నేను వందనస్తూనే ఉన్నాను. మీరందరూ కూడా ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారు. అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ యొక్క జీవితములన్నీ కూడా చక్కనైన రీతిలో కట్టబడతా ఉన్నాయి అన్నందుకు నేను దేవుని ఎనలేనటువంటి స్తుతి, ఘనత, మహిమా ప్రభావంలో నిరంతరం కూడా చెల్లిస్తూ ఉన్నా. అయితే చాలా మాసాల నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి విషయంలో మనం అందరం కూడా కొనసాగుతున్నాం. ఆ విషయమే రాకడ సంబంధమైనటువంటి గుర్తులు, సూచనలు అనే అంశం మీద మనం అందరం కూడా కొనసాగుతూ ఉన్నాం. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, బ్రదర్, ఈ రాకడకి సంబంధించిన గుర్తులు సూచనలతో పాటుగా Bible గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని లేఖన సంబంధమైనటువంటి అర్థాలు కూడా తెలియపరచండి, కొన్ని వచనాల యొక్క అర్థాలను మాకు అర్థం కావట్లేదని అంటే మధ్య మధ్యలో కూడా వాటిని గురించినటువంటి పరిశీలన కూడా చేయడానికి దేవుడు అనుమతిని అందించాడు. అందుని బట్టి కూడా దేవుని స్తుతిస్తున్నాను. అయితే దేవుని రాకడ అతి సమీపంగా ఉన్నది, దేవుడు వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది, ఇంకా మానవులకి ఈ భూలోకంలో ఇంకా సమయం లేకపోయింది. మనమందరం కూడా ఖచ్చితంగా తప్పకుండా సిద్ధపడవలసినటువంటి అవసరత కలిగి ఉన్నాము అనేటువంటి విషయాన్ని మీ అందరికి కూడా తెలియపరుస్తూ దానికి తగినటువంటి ఆధారాలను కూడా ప్రస్తుత లోకంలో నుంచి జరుగుతున్నటువంటి పరిస్థితుల నుంచి వాక్యం నుంచి నేను పోల్చి మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాను. దేవుడు మాట్లాడాడు. ఎప్పుడు కూడా దేవుడు చెప్పి చెప్పకుండా మనకు ఒక రకమైనటువంటి సూచన సలహా ఇవ్వకుండా ఒక హెచ్చరిక ఇవ్వకుండా దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని ఇబ్బంది పెట్టడానికి చూడడు. అలాగే దేవుడు వచ్చేటువంటి సమయం ముందు కూడా ఏమేమి జరుగుతాయి, ప్రపంచం ఏ విధంగా ఉంటుంది, మనుషులు ఏ విధంగా మారిపోతారు, వాతావరణంలో మార్పులు ఏమన్నా కనబడతాయా, లేకపోతే ఆకాశ మండలంలో సూచనలు ఏమన్నా కనబడతాయా, ఇలాగా వివిధ రకాలైనటువంటి గుర్తులు సూచనలు అన్నీ కూడా దేవుడు స్పష్టమైన రీతిలో మనందరికి కూడా ముందు జరిగే విషయాలన్నీ కూడా రాసి ఉంచాడు. ఇందుని బట్టి అయినా మనకు తెలుస్తుంది, అమ్మో ఆయన వచ్చేటువంటి గడియ ఆసన్నమైంది, ఇకనైనా సరే మనం మేలుకోవాలి, ఇకనైనా సరే రక్షణలో మనం బలపడాలి, రక్షణ పొందుకోగలిగి ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురుకాక తప్పదు అనేటువంటి ఆలోచనలకు మనకు వచ్చి మనం సిద్ధపడాలని, మనం అందరికంటే ముందుగా బలపరచబడాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు కనుక వాటన్నిటినీ కూడా Bible గ్రంథంలో తెలియపరిచాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ 3.5 సంవత్సరాలు భూలోకంలో పరిచర్య చేస్తున్న సమయంలో చాలా అద్భుతమైన పరిచర్య చేశారు. ఆ పరిచర్య భాగంగానే శిష్యులు అడిగినటువంటి ఆ మాటను బట్టి వాళ్ళ యొక్క ఆసక్తిని ఎరిగినటువంటి దేవుడు ఈ రాకడ సంబంధమైన సూచనలన్నీ కూడా స్పష్టంగా మత్తయి సువార్తలో రాయడానికి దేవుడు కృప అందించాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 37వ వచనానికైనా మనం చదివినట్టయితేనండి, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకునేటువంటి విషయం అది. 37వ వచనం కన్నా మనం చదివితే ఆ చోట ఒక మాట కనబడుతూ ఉంది. నోవాహు దినములలో సంభవించినట్టుగా జరుగునట్టుగా ఆ రోజు లేకపోతే ఆ దినము అనేటువంటిది జరుగుతుందని చెప్పి దేవుడు వచ్చేటువంటి గడియకు ముందు ఏ విధంగా అయితే జరుగుతుందో అవన్నీ కూడా ఒకానొక సమయంలో నోవాహు దినాల్లో జరిగినవి సేమ్ అదే విధంగా జరుగుతుంది అనేటువంటి ఒక ఉదాహరణని, అనేటువంటి ఒక సాక్ష్యాన్ని మనందరికి కూడా దేవుడు ముందుంచడానికి ఇష్టపడ్డాడు. అయితే నోవాహు దినాల్లో ఏం జరిగింది? అసలు దేవుడి మాట మాట్లాడడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏమై ఉంది? అసలు నోవాహు దినముల్లో జరుగునట్టుగా దేవుని యొక్క రాకడకు ముందు జరుగుతుంది అనేటువంటి విషయం ఎందుకోసం దేవుడు రాయడానికి మాట్లాడడానికి ఇష్టపడ్డాడనే ఆలోచన కానీ చేసినట్టయితే స్పష్టమైన రీతిలో ఆదికాండంలో మనకి తెలియజేయబడతా ఉంది. నోవాహు యొక్క దినముల్లో జలప్రలయానికి ముందు ఎవ్వరికీ కూడా వర్షం అంటే తెలియదు, ఎవ్వరికీ కూడా వర్షం అంటే తెలియదు. అయితే దేవుడు నోవాహుతో మాట్లాడి, నాయన భూమి మీదకి నేను జలప్రలయాన్ని పంపించబోచున్నాను కనుక వీలైనంత మందిని రక్షించడానికి నువ్వు ప్రయత్నించు, ప్రయత్నంతో పాటుగా ఓడను కూడా సిద్ధపరుచుకో. ఎందుకంటే ఆ ఓడలో అందరూ కూడా దాచబడ్డానికి, వాళ్ళందరూ కూడా సురక్షితంగా రక్షించబడ్డానికి కూడా ఓడ అనేటువంటిది ఉపయోగపడుతుంది కనుక దయచేసి ఓడను నిర్మించు, జలప్రలయం వచ్చేటువంటి దినాలు ఆసన్నం అవుతున్నాయి అనేటువంటి విషయాన్ని దేవుడు ఎప్పుడైతే నోవాహుతో తెలియపరిచాడో ఆ విషయాన్ని గౌరవించి దేవుని యొక్క మాటని సమ్మతించి వెంటనే ఆలస్యం చేయక ఆ నోవాహు జలప్రలయంలో వీరందరినీ కూడా కాపాడినటువంటి ఆ ఓడని తయారు చేయడానికి ఆ వ్యక్తి ఇష్టపడ్డాడు. అయితే ఆ ఓడని తయారు చేసేటువంటి సమయంలో ఓడను తయారు చేస్తూనే నోవాహు సువార్త కూడా ప్రకటించాడు. నాయన, వినాశనం రాబోతా ఉంది, భయంకరమైనటువంటి ప్రళయం రాబోతా ఉంది గనుక దయచేసి మీరందరూ కూడా నాకు సహకరించండి, నా మాటకు లోబడండి అని అంటే ప్రజలందరూ కూడా అన్నటువంటి ఏకైక మాట ఒక్కటే, వర్షం వస్తుందా, జలప్రలయం వస్తుందా, ఇప్పటి వరకు మేము వర్షం అనేటువంటి దాన్నే చూడలేదు కదా, లేనిదేదో వస్తుంది, లేనిదేదో జరుగుతుంది అంటే మేము వినడానికి ఏమైనా చిన్నపిల్లలమా, మేమేమన్నా అమాయకులమా, మేమేమన్నా ఏమీ తెలియనటువంటి వ్యక్తులుగా మీకు కనబడుతున్నాం ఏంటయ్యా నోవాహు, భలే మాట్లాడుతున్నావయ్యా, ఎంత బాగా మాట్లాడుతున్నావు, నీ మాటల్లో అర్థం ఉందా లేదా నీకైనా అర్థం అవుతుందా, లేకపోతే మేమేమైనా పిచ్చి పట్టినటువంటి వాళ్ళే ఉన్నామనేటువంటి ఆలోచనలో నువ్వు ఉన్నాయేమో, ఇగో మీ ఇంట్లో విన్నారు కదా నీ మాట, మీ ఇంట్లో విన్నట్టుగా మేము వినాలంటే కుదరదు, కానీ మీ ఇంట్లో నడిపించుకోలే, మీ ఇంటి వారిని అందరినీ కూడా ఓడలో ఎక్కించుకోలే, మీ ఇంటిలో వాళ్ళందరినీ కాపాడుకో, కానీ మా వరకు రావద్దు నాయన, మాకు తెలుసు ఏం జరుగుతుంది ఏం జరగదో అని చెప్పి ఈయన ఓడను సిద్ధపరుస్తున్నప్పుడు చాలామంది హేళన చేశారు, చాలామంది ఆయన సిగ్గుపరుస్తున్నటువంటి మాటలు కూడా పలికారు. ఎందుకు కారణాన్ని బట్టి ఆ మాట లేకపోతే పరిస్థితులు వచ్చినాయి అంటే, వాస్తవానికి నిజానికి ఆ రోజుల్లో వర్షం అనేది లేదు, కేవలం భూమి నుంచి వచ్చేటువంటి ఆవిరి మూలంగా మాత్రమే ఆ పంటంతా కూడా పండుతూ ఉండేది కనుక మునుపెన్నడూ చూడనటువంటి ఆ వర్షాన్ని వస్తాది, జలప్రలయం జరుగుతుంది అని అంటే వాళ్ళందరూ కూడా నమ్మలేకపోయారు. కానీ ఎప్పుడైతే తొలకరి వాన, తొలి చినుక ఎప్పుడైతే పడ్డం మొదలుపెట్టిందో వాళ్ళ గుండెల్లో ఆ మాట గుర్తొచ్చింది. తెలియనటువంటి ఆందోళనలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నోవాహును బ్రతిమలు, నాయన దయచేసి నీ మాటను మేము విసర్జించాం, నీ మాటను ఎగతాళి చేసి మాట్లాడాం, నిన్ను పిచ్చివాడిగానే ఆ లోకం అంతటి ఎదుట కూడా చూపించే ప్రయత్నం చేశాం. కానీ వాస్తవానికి మాకు అర్థమైంది ఈ రోజున మేమే పిచ్చివాళ్ళము, మేము అమాయకులు అయిపోయాము. ఈ రోజున ఏమీ తెలియకుండా నీ మాటకు అవిధేయత చూపుట వల్ల ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితులు వచ్చినాయి. కనుక దయచేసి ఆ ఓడ తలుపును తీయని చెప్పి ఎంతమంది బ్రతిమాలినా, ఎంతమంది ఏడ్చినా, ఎంతమంది అక్కడ గోలు పెట్టినప్పటికీ కూడా ఆ ద్వారం మాత్రం తెరవబడలేదు. ఎందుకంటే ఆ ద్వారమును వేసింది నోవాహు కాదు, కానీ దేవుడు మాత్రమే. దేవుడు వేసినటువంటి ద్వారాన్ని ఎవరు కూడా తెరవలేకపోయారు. సేమ్ అదే పరిస్థితి మనుష్య కుమారుని యొక్క రాకడ ముందు కూడా జరుగుతుందని వాక్యం సెలవిస్తా ఉంది. నోవాహు దినాల్లో ఎలాగైతే సువార్తను విసర్జించారో, నోవాహు దినాల్లో దేవుని యొక్క రాకడ అతి సమీపమైపోతా ఉంది, దయచేసి సిద్ధపడండి, సిద్ధపడండి అనేటువంటి మాటను ఎలాగైతే అవహేళనకు గురి చేశారో, హాస్యాస్పదంగా మాట్లాడటకు వాళ్ళు ప్రయత్నించారో, ప్రస్తుత రోజుల్లో కూడా దేవుని యొక్క రాకడ సమీపిస్తా ఉందమ్మా, దేవుడు రాబోయేటువంటి రోజులు ఆసన్నమైనయమ్మా అనేటువంటి మాట పలుకుతున్నప్పుడు నోవాహు దినాల్లో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అయితే ఆ అభిప్రాయాన్ని పలికారో, లేకపోతే వాళ్ళ యొక్క మాటలను తెలియజేశారో, సేమ్ అదే విధంగా ప్రస్తుత సమయంలో కూడా జరగట్లేదంటారా? మీకు ఎప్పుడు అలాంటివి ఎదురు కాలేదా? నాకైతే చాలా ఎదురైనాయండి. నేను ఎప్పుడైతే రాకడ సంబంధమైన గుర్తుల్ని తెలియపరుస్తున్నానో, దేవుని యొక్క రాకడ సిద్ధపడండి, ఆయన వచ్చేటువంటి గడి ఆసన్నమైంది, ఇంకా మానవులకి భూమి మీద లోకంలో ఏ విధమైన అవకాశం లేకపోయింది, దయచేసి మీరందరూ కూడా సిద్ధపడండి. ఒకవేళ రక్షణ పొందుకుంటే రక్షణలో కొనసాగుటకు బలపడండి, స్థిరపడండి, సిద్ధపడండి. రక్షణ లేమితో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరందరూ కూడా రక్షణ వైపుగా అడుగులు వేయండి అమ్మా. ఆ రోజున మీరు ఎంత బాధపడినా సరే, మీరు ఎంత ఏడ్చినప్పటికీ కూడా ఆ రోజు కృప అనేటువంటి దొరకకపోవచ్చేమో. మనం కృపాకాలంలో ఉన్నాం కనుక దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకోండి. దేవుడు రాకడ సమీపిస్తా ఉందని చెప్పి శత విధాలా నేను ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా చాలామంది మాట్లాడుతున్నటువంటి ఏకైక మాట, 2000 సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నారు మీరు. 2000 సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నారు మీరు. లేనటువంటి క్రీస్తుని గురించినటువంటి బాధ మీరు ప్రకటిస్తున్నారు. అసలు యేసు ఉన్నాడు అనడానికి సరైన ఆధారాలే లేవు కదా. అలాంటి వాడు మళ్ళీ వస్తాడు అని, వచ్చిన తర్వాత ఆయన ఎరిగినటువంటి ప్రజలందరినీ కూడా కొనిపోతాడు అని అంటా ఉంటే మేము వినడానికి ఏమన్నా పిచ్చోళ్ళ కనబడతామేటే? ఆయన వచ్చినప్పుడు చూద్దాంలే. 2000 సంవత్సరాల నుంచి కూడా ఇదే మాట పలుకుతున్నారు. యేసు బ్రతికి ఉన్నటువంటి కాలం నుంచి కూడా ఎక్కువగా తరచుగా మాట్లాడుతున్నటువంటి ఏకైక మాట ఏదైనా ఉందా అంటే దేవుని రాకడ, రెండవ రాకడ అంటా ఉన్నారు. ఎప్పుడు వస్తాడో, ఎలా వస్తాడో, ఇంకెలాగ జరుగుతుంది అన్నట్టుగా కొంతమంది చాలా ఎగతాళి చేస్తూ, చాలామంది సిగ్గుపరిచేటువంటి మాటలు కూడా నా మీద పలికేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఏమో ఆ దినాల్లో నోవాహుని ఎలాగైతే వాడుకున్నాడో, ఈ రోజున నాతో పాటుగా నాతో ఉన్నటువంటి అనేక సేవకులను కూడా ఈ రాకడ గురించినటువంటి సూచనలు, గుర్తుల్ని తెలియపరుస్తూ మీ అందరినీ సిద్ధపరచడానికి ప్రయత్నిస్తున్నాడేమో దేవుడు. ఆ రోజు నోవాహును మాత్రమే వాడుకున్నాడు. ఈరోజు దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి అనేక సేవకులు నోవాహు వలె వాడబడతా ఉన్నారు, సిద్ధపరుస్తూ ఉన్నారు, హెచ్చరిస్తూ ఉన్నారు. చాలా చాలా విధాలుగా వాళ్ళందరూ కూడా తెలియపరుస్తున్నప్పుడు కూడా లోకం చెప్తున్నటువంటి ఏకైక మాట ఒక్కటే, ఇంకా టైం పడుతుంది, ఆయన రాడో, ఆయన ఇంక వచ్చే అవకాశం లేదు. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వేల సంవత్సరాల నుంచి మాట్లాడుతున్న మాట ఇంకెప్పుడు జరుగుతుందయ్యా, ఇంకెప్పుడు జరుగుతుందయ్యా అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. ఎందుకంటే నోవాహు దినాల్లో కూడా అదే విధంగా మాట్లాడారు కదా. వాళ్ళు కూడా వర్షం వస్తుందా, ఎప్పుడు వస్తుందయ్యా, మేము ఎప్పుడు చూడలేదు కదయ్యా, ఆధారాలు ఏమయ్యా, లేని దాని గురించి మాట్లాడుతున్నావు ఏంటి నోవాహు, పిచ్చోల్లో కనబడుతున్నావు అన్నట్టుగా వాళ్ళు ఎగతాళి చేశారు. కానీ తొలకరివాన తొలి చిలుకు పడిన తర్వాత మాత్రం వాళ్ళు గుండెలో బాదుకుని ఏడ్చారు. ఈ రోజున దేవుడు వచ్చేసిన తర్వాత, సంఘం ఎత్తబడిపోయిన తర్వాత నువ్వు గుండెలో బాదుకున్నప్పటికీ కూడా నిన్ను కాపాడేటువంటి వాడు కనబడకపోవచ్చేమో, లేకపోవచ్చేమో. చాలా ఏడుస్తాయేమో నువ్వు, ప్రభువా నిన్ను విసర్జించాను, నేను తిరస్కరించానయ్యా, నిన్ను విశ్వసించబద్ధుడినై ఉండాలనేటువంటి అవకాశాన్ని పాడు చేసుకున్నాను నేను, నువ్వు ఇచ్చినటువంటి కృపాకాలాన్ని నేను నిరుపయోగంగా మార్చేసుకున్నాను, చాలా మాటల్ని నేను ప్రక్కన పెట్టేశాను, చాలా మాటల్ని నేను అవహేళన చేస్తూ సిగ్గుపరుస్తూ మాట్లాడాను. కానీ ఈ రోజున సంఘం అంతా కూడా ఎత్తబడిపోయింది, క్రైస్తవులు అనేటువంటి వాళ్ళు ఎవరో కూడా కనబడకుండా మాయమైపోయారే. ఈ రోజున నా పరిస్థితి అంతా కూడా అయోమయంగా మారిపోయింది అని చెప్పి నువ్వు ఏడ్చినప్పటికీ కూడా మరొక్కసారి పరలోక ద్వారములు తెరిచి నీకు మళ్ళీ అవకాశం ఇస్తాడని మాత్రం అనుకోవద్దు, అనుకోవద్దు. నోవాహు దినాల్లో అదే జరిగిందండి, నోవాహు దినాల్లో అదే జరిగింది. లేని దాని గురించి మాట్లాడతావేంటి, చూడని దాని గురించి మాట్లాడతావేంటి, ఎప్పుడూ కూడా మా కళ్ళతో ఎరగనటువంటి విషయాన్ని గురించి మాట్లాడుతున్నావేంటి నోవాహు? దయచేసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి నోవాహు చెప్పిన వెళ్ళవయ్యా వెళ్ళవయ్యా అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. మాట్లాడారు కూడా, వాళ్ళు నశించిపోయారు కూడా. అయితే ఈరోజు అదే పరిస్థితి రాబోతా ఉంది. నోవాహు వాడ ఆ 8 మందిని బ్రతికించినట్లుగా క్రీస్తు అనేటువంటి వాడ రాబోతా ఉంది. సంఘాన్ని కొనుపోవడానికైనా రాబోచున్నాడో. ఆ ఓడలో నువ్వు ఎక్కాలి అంటే ఖచ్చితంగా సేవకుని యొక్క దేవుని యొక్క మాటకు నువ్వు లోబడాలి. దేవుని యొక్క రాకడకు నువ్వు సిద్ధపడాలి. సిద్ధపాటు లేకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోక తప్పదేమో, తప్పదేమో. ఒకసారి ఆలోచన చేయండి. ఏ లేరండి. ఈ రోజున నేను ఎక్కువగా ఆశ్చర్యపడేటువంటి విషయం ఏంటంటేనండి, చాలామంది దేవుని ఎరగనటువంటి వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు, ఇంకా టైం పడుతుంది, ఇప్పుడప్పుడే జరగదో, చెప్పొచ్చారులే, 100 వేల సంవత్సరాలు నేను చెప్తున్నారు అన్నప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఆశ్చర్యం కలుగుతుంది అనే మాట కూడా సరైంది కాదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు గనక, వాళ్ళ ఆత్మలో దీనులై ఉన్నవారు గనక, వాక్యం అర్థం కాదు గనక వాళ్ళు అలా మాట్లాడుతున్నారంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ రక్షణ పొందుకొని రక్షణ యొక్క భాగ్యము నెరిగి వాక్యం అనుదినము కూడా చదువుతూ ప్రసంగాల వేలాది వేలాది వింటూ క్రైస్తవులు అనబడేటువంటి వ్యక్తులే చాలా వీడియోస్కి నాకు కామెంట్ చేసినటువంటిది ఏంటో తెలుసా? Brother don't mislead, brother don't, వాళ్ళని భయపెట్టకండి దయచేసి, don't fear them, వాళ్ళని భయపెట్టకండి. ఎందుకు ఎలా భయపెడుతున్నారు మీరు? ఎందుకు ఎలా మిస్లీడ్ చేస్తూ ఉన్నారు మీరు? ఇంకా దేవుడు రావడానికి చాలా సమయం ఉంది, ఇంకా చాలా జరగవలసినవి కూడా జరిగి తీరాలి అన్నట్టుగా క్రైస్తవులు మాట్లాడుతుంటే నాకు అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతా ఉన్నానండి. దేవుని ఎరగనటువంటి వ్యక్తులు మాట్లాడితే దానికి ఒక అర్థం అనేటువంటిది ఉంటుంది తప్ప, దేవుని ఎరిగి కూడా దేవుని యొక్క రాకడకు సమయం ఉంది, సూచనలు గుర్తులు ఇంకనూ కూడా జరగవలసినవి అనేకం ఉన్నాయి, ఎందుకు ఇలా భయపెడుతున్నావు, ఎందుకు ఇలా మిస్లీడ్ చేస్తున్నావు అన్నట్టుగా మాట్లాడుతుంటే చాలా బాధేస్తూ ఉంది. కొన్ని కొన్నిసార్లు చాలా విషయాల్లో నేను బాధపడుతున్నాను, కానీ ఈ విషయంలో మాత్రం చాలా బాధపడుతున్నాను. ఒక క్రైస్తవుని నాట సమయం ఉన్నదే, ఏ దినమును ఏది సంభవించినది నీకు తెలియదు అన్నటువంటి మాటను కూడా వాళ్ళు జ్ఞాపకం చేసుకోకుండా సమయం ఉందని ఎలా అంటున్నారండి వీళ్ళు? దేవుడు వచ్చేటువంటి గడియ, ఆయన వచ్చేటువంటి సమయం ఎవరికీ తెలియదు అన్నాడు కదా, ఆయన దొంగ వలే వస్తానన్నాడు కదా. అంటే వీళ్ళకు ఉన్న ఆలోచన అంతా కూడా ఏంటంటేనండి, క్రీస్తు రెండవ రాకడ సమయం ఉంది, సమయం ఉంది, జరగవలసిన గుర్తులు ఉన్నాయి అన్నీ మాట్లాడుతుంది అంతా కూడా వీళ్ళు అనుకుంటుంది భూమి మీదకి రావడానికి సమయం ఉందని. కానీ భూమి మీదకి రావడానికి ముందే ఆకాశం మధ్యలోకి వచ్చి ఆయన సంఘాన్ని కొనిపోతాడు. ఆ విషయం గురించి ఆలోచించట్లేదు. అది ఏ రోజు ఏ సమయంలో జరుగుతుందో ఎవరికీ తెలియదని ఆయనే అన్నాడు కదా. భూమి మీదకి అడుగు పెట్టేటువంటి దానికైతే గుర్తుంది, లోకమంతా కూడా ప్రతి కన్ను కూడా చూచుననుంది, ఆర్భాటముతో వచ్చుననుంది. కానీ rapture అలా కాదు, సంఘం ఎత్తబడేటువంటిది కన్నురెప్ప పాటులో జరిగిపోద్ది. అసలు ఆయన ఎవరికి కనబడకుండానే సంఘం అనేటువంటిది ఎత్తబడుతుంది. దేవుని యందు ప్రభువునందు మృతులైన వారందరూ కూడా మొట్టమొదటిగా ఎత్తబడతారు. విడవబడినటువంటి భూమి మీద సజీవంగా ఉన్నటువంటి వారందరూ కూడా వారితో పాటుగా మళ్ళీ కలిసి కొనుపోబడతారని ఉంది. rapture సంఘం ఎత్తబడ్డం అనేది ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందో తెలియదు. ఇక నోవాహు దినాల్లో గురించి మాట్లాడుతున్నటువంటి విషయం కూడా అదే. నోవాహు దినముల్లో సంభవించినట్టు జరుగునట్టు జరుగును, తినుచు త్రాగుచు వాళ్ళు సంతోషిస్తున్నారు అని చెప్పి తర్వాత ఆయన మాట్లాడి ఉపయోగించిన మాట్లాడి తెలుసా? ఒకడు పంట పొలంలో పనిచేస్తున్నప్పుడు ఇద్దరిలో ఒకడు ఎత్తబడతాడు, రోకలు విసురుతున్నప్పుడు ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారని చెప్పి తర్వాత మాట్లాడాడు. అంటే ఆ నోవాహు దినాలతో పోల్చి మాట్లాడడంలో ఆయనకున్న ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద అడుగుపెట్టి అర్మగిద్దో అనేటువంటి యుద్ధ ప్రాంగణంలో యాంటీక్రైస్ట్తో యుద్ధం చేసేటువంటి రెండవ రాకడ గురించి కాదు ఆయన మాట్లాడుతుంది, rapture గురించి మాట్లాడుతున్నాడు. సంఘం ఎత్తబడుతుంది అనేటువంటి విషయం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అది ఏ సమయంలో ఉన్నా జరగచ్చు. పని జరిగించుకుంటాం, పని చేస్తూ ఉంటాం, పని చేస్తున్నప్పుడు టక్కున ఒకరు ఎత్తబడతారు. డ్యూటీల్లో భర్త గారు ఉన్నారు, డ్యూటీల్లో భర్త గారు ఉన్నవారు భర్త గారు ఎత్తబడతారు, రక్షణ లేనటువంటి భార్య గారు విడవబడతారు. చిన్న చిన్న పిల్లలందరూ కూడా ఎత్తబడతారు. స్కూల్కి వెళ్ళినటువంటి పిల్లలందరూ కూడా ఇంటికి రాలేదు, అందరూ కూడా మాయమైపోయారు, ఏమయ్యారో కూడా తెలియదు. రక్షణ లేని తల్లిదండ్రులు మాత్రం విడవబడిపోతారు. రక్షణ ఉన్న వాళ్ళందరూ కొన్ని రెప్పపాటులో మాయమైపోతారు, రక్షణ లేని వారందరూ కూడా ఆశ్చర్యానికి గురైపోతారు. Same as it is Noah దినాల్లో ఏదైతే జరిగిందో అదే విధంగా జరుగుతుంది, అదే విధంగా జరుగుతుంది, అందులో సందేహం ఏం లేదు. ఇంకొక కమెంట్ కూడా వచ్చింది రీసెంట్గా, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. బ్రదర్, దేవుడు అన్నవాడు ఉన్నాడో లేదో, ఎవరు చూసి వచ్చారు, ఎవరు చూసారు వచ్చారు, ఉన్నదే చిన్న లైఫ్, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా బ్రతికి మన ప్రాణాన్ని తృప్తిపరుచుకోవాలి, ఆయన వచ్చినప్పుడు చూద్దాంలే. అదేగా జరిగింది నోవా దినాల్లో. త్రినొచ్చు త్రాగుచు సంతోషిస్తూ వాళ్ళు గడిపారంట. ఉన్నది ఒకే లైఫ్, ఉన్నది ఒకే జిందగీ అన్నట్టుగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేశారు. కానీ అనుకోని రీతిలో వచ్చేసింది ఆ వరదంతా కూడా, జలప్రలయం వచ్చేసింది. గుండెలు బాదుకున్నారు, కానీ వాళ్ళకి అవకాశం అనేది లేకపోయింది. ప్రస్తుత రోజుల్లో జరుగుతున్నదంతా కూడా ఇది కాదంటారా? సేవకులు వాక్యం చెప్తుంటే ఎంతమంది మతోన్మాదులు, క్రైస్తవ వ్యతిరేకులు హేళన చేస్తా మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడు వస్తాడయ్యా మీ యేసు, ఇంకెంత టైం పడుతుంది, టైం ఏమన్నా చెప్పాడా, మాకు కూడా చెప్పండి అన్నట్టుగా చాలామంది సిగ్గుపరుస్తూ హేళన చేస్తూ మాట్లాడట్లేదంటారా? నేనైతే చాలా అటువంటి అన్నీ కూడా అనుభవిస్తున్నాను. చాలా హేళనగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు సువార్త ప్రకటిస్తూ ఉంటే. నశించున్న వారికి ఈ సువార్త వెరితనంగానే ఉంటుంది, వెరితనంగానే ఉంటుంది. రక్షించబడినటువంటి మనకు మాత్రం దేవుని యొక్క శక్తి అన్నాడు వాక్యంలో దేవుడు. కనుక ఆలస్యం చేయకండి అమ్మా. ప్రస్తుతం అంతా కూడా అదే జరుగుతూ ఉంది. నోవాహు దినాల్లో ఏదైతే జరిగిందో ప్రస్తుత లోకంలో కూడా అదే జరుగుతుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యపడవలసిన విషయం ఏంటంటే క్రైస్తులే నోవాహు దినాల్లో ఉన్నటువంటి వ్యక్తులుగా మాట్లాడుతున్నారు. టైం ఉంది, టైం ఉంది, టైం ఉంది, ఇంకా చాలా జరగాలి, ఇంకా చాలా జరగాలని. చాలా జరగక్కర్లేదు, ఏమీ జరగకముందే సంఘం ఎత్తబడేటువంటి రోజులు ఆసన్నమైన ఏమో అని సిద్ధపడు, భయపడు, దేవుని యందు భయపడు. నా పరిస్థితి ఏమైపోద్దో, ఒకవేళ ఎత్తబడకపోతే, పాపాలతోనే విడవబడితే నా జీవితం ఏమైపోద్దో, 7 సంవత్సరాల శ్రమకాలంలో ఎంత భయంకరమైనటువంటి శ్రమను నేను అనుభవించాలో అనేటువంటి భయంతో నువ్వు ముందుకు కొనసాగాలి తప్ప ఇంకా ఇంకా ఆలస్యం చేస్తున్నావు రక్షణ కొరకు, మారు మనసు కొరకు ఇంకా ఆలస్యం చేస్తున్నావు. నెమ్మదిగా మానుకుంటానండి ఆ సిగరెట్టు, ఆ మందు, ఆ సినిమాలు నెమ్మది నెమ్మదిగా మానుకుంటాను, మానలేకపోతున్నాను, దేవుని అడుగుతున్నాను, దేవుని సహాయాన్ని కోరుతున్నాను, ఇంకొన్ని రోజులండి, ఆ రోజులో మానేస్తానండి, ఈ సంవత్సరం నుంచి మానేస్తానండి, ఏమో అంతకంటే ముందుగానే దేవుడు వచ్చేస్తే నువ్వు ఉండేటువంటి పరిస్థితి లోకం ఏమై ఉందో, లోకం ఏమై ఉందో మీరు చూడండి, యూట్యూబ్లో చూడండి, లేకపోతే లోకంలో చూడండి, ఎక్కడ చూసినా సరే ఒకటే, క్రీస్తుకు ఆధారాలు ఉన్నాయా, యేసు పుట్టుకకు ఆధారాలు ఉన్నాయా, ఆధారాలు చూపించి మాట్లాడండి, ఆధారాలు చూపించి మాట్లాడండి అని చెప్పి.
సేమ్ అదే మాట్లాడారు నోవాహు దినాలు. ఆధారం ఏది? వర్షం ఎక్కడుంది? ఎక్కడుంది వర్షం? మేము చూడలేదు, చూడలేదు, చూడలేదు. ఎక్కడ పడితే అక్కడే, ఎక్కడ పడితే అక్కడే అందరూ ఎగతాళిగా మాట్లాడుతున్నారు. ఇంకా రావాలి, ఇంకా ఎప్పుడు వస్తారు, ఇంకా ఎప్పుడు వస్తారు, ఇంకా ఎప్పుడు వస్తారని. ఇంతకు మించిన సాక్ష్యం అవసరం ఉందా? క్రైస్తవులు ఎలా మాట్లాడుతున్నారంటే క్రీస్తుని ఎరగనటువంటి వ్యక్తులు ఇంకెంతగా మభ్యపరచబడతా ఉన్నారో, ఇంకెంతగా అపనమ్మకాన్ని కలిగి ఉన్నారో అర్థం చేసుకోండి. టైం పడుతుంది, టైం పడుతుంది, టైం పడుతుంది. ఆయన భూమి మీద అడుగు పెట్టడానికి టైం పడుతుంది. కానీ ఆయన సంఘాన్ని కొనుక్కోవడానికి వచ్చేటువంటి టైం మాత్రం నీకు నాకు ఎవరికి తెలియదు, ఎవరికైతే. కనుక అనేక మందిని సిద్ధపరచండి. ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి రోజుల్లో మనం గడుపుతూ ఉన్నాం. కనుక అనేక మందికి ఈ విషయాన్ని షేర్ చేయండి. నచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే ఈ సంఘం ఎత్తబడినటువంటి సమయంలో ప్రపంచం అంతా కూడా ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు కనబడతాయంటే, నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతాయి. ఎందుకంటే ఒక లారీ డ్రైవరు క్రీస్తుని అంగీకరించిన వ్యక్తి అనుకోండి, ఆ క్రీస్తుని అంగీకరించినటువంటి వ్యక్తి కొనిపోబడతాడు. ఆ లారీ అంతా కూడా అదుపు తప్పి యాక్సిడెంట్ చేస్తుంది. ఒక ట్రైన్ డ్రైవరు క్రీస్తుని ఎరిగినటువంటి వ్యక్తి అనుకోండి, ఆ వ్యక్తి ఆరోహణమైపోతాడు. ఆ ట్రైన్ అంతా కూడా అదుపు తప్పుతుంది, పట్టాలు తప్పిపోతుంది, భయంకరమైన యాక్సిడెంట్లు, అనేక మంది చనిపోతారు. ఒక ఫ్లైట్ డ్రైవరు, ఒక ఫ్లైట్ నడిపేటువంటి పైలట్ కానీ క్రీస్తుని అంగీకరించిన వ్యక్తి అయితే ఆ సమయంలో ఎత్తబడిపోతాడు. ఆ ఫ్లైట్లన్నీ కింద పడిపోవా? భయంకరమైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతాయి. చాలా ప్రాణ నష్టం ఆ రోజుల్లో జరుగుతాయి, చాలా జరుగుతాయి. ఎక్కడ పడితే అక్కడ లైవ్ న్యూస్, ఫ్లాషింగ్ న్యూస్. కొన్ని కోట్ల మంది అదృశ్యం అయిపోయారు, కొన్ని కోట్ల మంది కనబడట్లేదు, కొన్ని కోట్ల మంది ఏమైపోయారో తెలియట్లేదు. స్కూల్కి వెళ్ళినటువంటి పిల్లలు కనబడట్లేదు, భార్య గారు మిస్సింగ్ అయిపోయారు, భర్త గారు మిస్సింగ్ అయిపోయారు, డ్రైవర్లు అందరూ కూడా ఏమైపోయారో తెలియదు, యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. ఎంత కూడా ఫ్లాషింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ న్యూస్ వచ్చినప్పుడు, అది చూస్తున్నప్పుడు తెలుస్తుంది ఆ బాధ విడవబడిన ప్రతి ఒక్కరికి కూడా. చాలా భయంకరమైనటువంటి దినం అండి అది. అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, మహా గొప్ప భయంకరమైనటువంటి ఉగ్రత వచ్చే రోజు అది. అక్కడి నుంచి మొదలవుతాయి శ్రమలు. తప్పించబడాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఆ శ్రమల నుంచి నిన్ను విడిపించుకుని వెళ్ళాలన్నదే దేవుడి యొక్క ఉద్దేశం. ఆయన ఆలోచన ఒకటే, ఆ నామాన్ని మీరు ధరించి, ఆయన నామాన్ని మీరు స్వీకరించి ముందు కొనసాగితే ఖచ్చితంగా మీ అందరూ కూడా రక్షించబడతారు. ఆలస్యం చేయకండి. నోవాహు దినాల్లో ఎవరైతే అపనమ్మకాన్ని వ్యక్తపరిచారో, ఎవరైతే చాలా దారుణంగా ఇంకా టైం పడదు, ఇంకా టైం పడదు, అసలు వర్షమే లేదన్నట్టుగా మాట్లాడుతూ నోవాహుని ఎగతాళి చేశారో, ప్రస్తుత రోజుల్లో సేవకుల యొక్క మాటలు, నా యొక్క మాటలు మరింతగా చాలామంది ఎగతాళి చేస్తూ నవ్వుతూ హాస్యాస్పదంగా మాట్లాడేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. దీన్ని బట్టి నీకు అర్థం అవ్వాలి, నాకు అర్థం అవ్వాలి, మనం ఉన్నది నోవాహు దినాల్లో ఉన్నటువంటి దినాల్లోనే, అటువంటి దినాల్లోనే ఉన్నాం. అయితే ఆ rapture జరిగినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే లాస్ట్లో యాడ్ చేయడం జరిగింది. దయచేసి దాన్ని అంతటినీ కూడా చూడండి. ఒక తెలియనటువంటి ఒక భయం మనకి రాకడ పట్ల కలగడానికి అది ఉపయోగపడుతుంది. God bless you. God bless you all. Amen, amen, amen.
Everybody listen up. You need to get in your seats right now. Hey, you kids, sit forward, please. Facing forward. Thank you. That's what I like. Whoa. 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 Everybody hang on. Whoa. Is everybody okay? Kids. Kids.